భైరవం సినిమా ఖలేజా సినిమా వల్ల ఇబ్బంది పడిందా? ఎందుకంటే మంచు మనోజ్ గారు చెప్పడం అయితే రీ రిలీజ్ వల్ల వాళ్ళ సినిమా మంచి హిట్ టాక్ వచ్చినా కొంచెం ప్రాఫిట్ పరంగా లాస్ అయితే అయ్యింది అని. అలాగే ప్రొడ్యూసర్ గారు కూడా చెప్పారు, నిజం చెప్పాలంటే ఆ సినిమా రిలీజ్ వల్ల ఇబ్బంది అయితే అయ్యింది, కానీ ప్రజలు ఆ సినిమా చూడాలి అనుకుంటుంటే మనం ఏం చేయలేం కాబట్టి అది ప్రజల ఇష్టం అని చెప్పి ప్రొడ్యూసర్ గారు అయితే చెప్పారు. మనోజ్ అన్న చెప్పడం అయితే కొద్ది రీ రిలీజ్ సినిమాలు అంటే పెద్ద హీరోలు ఉంటే వీకెండ్లోనే మాకు సినిమాలు రిలీజ్ డేట్లు దొరుకుతాయి. ఎందుకంటే ఏమైనా పండగకి రిలీజ్ చేద్దామంటే పెద్ద హీరోలు ఉంటారు, ఆ టైంలో పెద్ద సినిమాలు వస్తాయి, అలాంటి సినిమాలు రిలీజ్ అవ్వవు. ఇలాంటి టైంలో వీకెండ్లో రిలీజ్ చేసుకుంటే కొంచెం బాగుండిద్దని చేస్తాం. ఈ టైంలో కూడా పెద్ద హీరోల సినిమాలు రీ రిలీజ్ పెడితే మా సినిమాలు ఎవరు చూస్తారు అని చెప్పి మంచు మనోజ్ అన్న చెప్పడం అయితే జరిగింది. ఇది కొంచెం ఆలోచించి వీకెండ్లో కాకుండా వీక్ డేస్లో పెడితే చాలా బాగుండిద్ది. ఎందుకంటే అప్పుడు వాళ్ళ సినిమాలు ఎప్పుడైనా చూస్తారు, కానీ మా సినిమాలు వీకెండ్లో ఎక్కువ మంది వస్తారు ఫ్యామిలీతో. ఇది కొంచెం వాళ్ళు అర్థం చేసుకుంటారు అని నేను అనుకుంటున్నాను అని మనోజ్ అన్న అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు దీని మీద కొంతమంది ఏమనుకుంటున్నారంటే మహేష్ బాబు గారి సినిమా పైన మనోజ్ గారు ఎలా మాట్లాడారేంటి, అసలు ఏం జరుగుతుంది అని. ఆయన చెప్పిన దాంట్లో కరెక్టా కాదా మీరు కామెంట్లో అయితే మెసేజ్ చేయండి.